జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
Okay, ready. అట్లే ఉండు, అట్లే ఉండు. అట్లా కంటిన్యూ చేస్తున్నా. వీడియో ఉంది, వీడియో కూడా.
దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రపంచం నలుమూలలా చాటినటువంటి గొప్ప చక్రవర్తి, ఆంధ్ర భోజుడు, విజయనగర సామ్రాజ్య ఏక ఛత్రపతి మన శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఈరోజు మన రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు బలిజ సేవా సంఘం తరపున అతిరథ మహాలు, పెద్దలు, గౌరవనీయులు అంతా వచ్చి శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు బలిజలకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందంటే అది మన శ్రీకృష్ణదేవరాయలు అందించినటువంటి సుభిక్ష పరిపాలన అందుకు నిదర్శనం. అటువంటి మహనీయుల్ని గుర్తించుకోవాల్సిన బాధ్యత, గౌరవించుకోవాల్సిన ప్రతి ఒక్క బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల పైన ఉందని మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈనాడు దక్షిణ భారతదేశంలో ఆనాడు బహమనీ సుల్తానులు కానీ శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన విగ్రహాల పైన, హిందూ ధర్మం పైన దాడులు జరుగుతున్న తరుణంలో ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నిలబడిన వ్యక్తి అది శ్రీకృష్ణదేవరాయలే. నేటికి ఎంతో మందికి చెరువులు కుంటలు తవ్వించి ఎంతో మందికి పంట పొలాలకు కానీ, అన్నార్థులకు కానీ, రైతులకు కానీ నీరందించినటువంటి గొప్ప భగీరథుడు మన శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి గొప్ప మహనీయుణ్ణి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించడం చాలా శోచనీయం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించే విధంగా మనం జరపాలని మేము ఆర్పీఎఫ్ తరఫున తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇటువంటి మహనీయుని గొప్ప చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియాలంటే శ్రీకృష్ణదేవరాయల ఘన చరిత్రని రాబోయే భవిష్యత్తుకు తెలియడం యొక్క పాఠ్య పుస్తకాల్లో కూడా ప్రధాన శీర్షికల్లో శ్రీకృష్ణదేవరాయల చరిత్రని తెలియజేసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున మరియు కాపు, బలిజ, ఒంటరి తెలగ సంఘాలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ.
ఈరోజు నిజంగా చాలా సుదినం. ఎందుకంటే మనము శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి ఘనంగా మనం జరుపుకుంటున్నాము. వారు 1471 సంవత్సరము జనవరి 17వ తేదీ జన్మించడం జరిగింది. అలాగే వారి మరణం కూడా చూడండి ఎంత కోయిన్సైడ్ అది 17వ తేదీ అక్టోబర్ 1509వ సంవత్సరం ఆయన చనిపోవడం జరిగింది. అంటే ఆయన బ్రతికింది చాలా తక్కువ, 59 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. కానీ ఆ తక్కువ టైంలోనే దేశానికి ఎంత చెయ్యాలో, మనం ఎంత చెయ్యొచ్చు అనేది నిజంగా నిరూపించాడు. చాలా గొప్ప వ్యక్తి. అతను చేసిన సంస్కరణలు ఈ రోజు కూడా మనము ఆ ఫలితాలను, ఫలాలను మనం అనుభవిస్తున్నాము. ఆయన ఎన్నో చెరువులు తవ్వించాడు, బావులు తవ్వించాడు, తర్వాత ఎన్నో సత్రాలు కట్టించాడు, తర్వాత ఎన్నో దేవాలయాలను నిర్మించాడు. కోట్ల కొద్ది డబ్బు ఖర్చు పెట్టి దేవాలయాలు నిర్మించడం జరిగింది. తిరుపతిలో ఎవరికి దక్కని ఆయనకు ఒక ప్రత్యేకమైన గౌరవము తిరుపతి మన గుళ్ళో, తిరుమల గుళ్ళో మనకు అతని విగ్రహాన్ని, ఇద్దరు భార్యలను ప్రతిష్ఠించడం జరిగింది. అంటే దైవభక్తికి నిదర్శనము శ్రీకృష్ణదేవరాయలు. ఆ తర్వాత మనకు తిరుపతిలో మనకు వెలకట్టలేని బంగారు కావచ్చు, వెండి కావచ్చు, నగలు కావచ్చు, తర్వాత రకరకాల అమూల్యమైన ఆభరణాలు శ్రీవారికి సమర్పించడం జరిగింది. వారు సమర్పించిన నగలు ఈ రోజు కూడా మన తిరుపతి తిరుమల దేవస్థానం వారు మన ఈ దీనిలో ఉత్సవాల్లో వేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషకరమైన విషయము, చాలా సంతోషకరమైన విషయము. వారు పరిపాలన చేసిందే 20 సంవత్సరాలు మాత్రమే. 20 సంవత్సరాలు పరిపాలన చేస్తేనే మనకు రత్నాలు రాసులు రోడ్డు మీద వేసుకొని అమ్మినారంటే అతని పరిపాలనా దక్షత ఎలాంటిదనేది మనము గమనించుకోవచ్చు. అది ఒక పరిపాలనా దక్షత ఒక్కటే, అడ్మినిస్ట్రేషన్ ఒక్కటే కాదు, విదేశాంగ విధానం కూడా ఆ రోజులోనే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్, ఈ రోజు మనం ఏదో గొప్పగా చెప్పుకుంటా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఆ రోజులోనే ఆయన అమలు చేయడం జరిగింది. దానివల్ల మనకి ఇక్కడ వర్తకులు బాగా లబ్ధి పొందడం జరిగింది. చాలా మంచి సుపరిపాలన అందించిన ఒక 20 సంవత్సరాల్లో మనం ఈరోజు ఇంతకాలమైనా ఆయన స్మరించుకుంటున్నాము అంటే నిజంగా మహా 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 వ్యక్తులు మాత్రమే ఆ కోవకు చెందుతారు. వారిలో మన శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక్కరు. వారికి నిజంగానే మనం అందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీకృష్ణదేవరాయ.
శివ, ఇంకొక ముఖ్య విషయం అందరికీ, శివ అనే మనవాడు మన దీనికి సంబంధించినోడు. రీసెంట్గా మనకు కాపునాడు దీంట్లో కదిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇచ్చారు. చాలా గౌరవము. అతనికి ఒక పెద్ద గౌరవంగా మనం భావించాలా. మోర్ ఓవర్.